కాబట్టి ఈవీఎంలను నమ్మచ్చా? ఈవీఎంల వల్ల ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందా అంటే, ఇప్పుడు నేషనల్ వైడ్ అదే చర్చ జరుగుతుంది కదా, కాంగ్రెస్ ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఈవీఎంతో ట్యాంపరింగ్ జరుగుతుంది అయ్యి అంటున్నారు. మీరు మీరు ఒక పొలిటికల్ అనలిస్ట్గా అటువంటి అవకాశం ఉంది, ఎవరు చేయగలుగుతారు అంటే ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా దాన్ని మనం చెప్పలేము. ఎందుకంటే ఈ విషయం మీరు చెప్తుంది ఏదైతే అడుగుతున్న క్వశ్చన్ ఉందో అది చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. కానీ ఈ అనుమానాలను క్లారిఫై చేయాల్సింది election కమిషన్ వాళ్ళు క్లారిఫై చేయాలి. పబ్లిక్ ఉన్న అనుమానాలు మన మహారాష్ట్రలో జరిగిన తర్వాత కూడా శివసేన పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీరు చెప్తున్న విషయం ఏంటంటే మహారాష్ట్రలో కూడా శివసేన పార్టీ వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. సో ఈవీఎంల అంశం ఏదైతే ఉందో అది election కమిషనర్ చెప్పాలి. ఇప్పుడు ఎలా ఆ విషయం చాలా సెన్సిటివ్ విషయం.
ఉమ్.
ఈ విషయాన్ని ఏదైనా అనుమానాలు ఉంటే వాటిని డాక్యుమెంట్ రూపంలో election కమిషనర్కి ఫిర్యాదు చేసినప్పుడు election కమిషనర్ దాని విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గతంలో కూడా పార్లమెంట్లో కూడా ఈవీఎంని చూపించి చెక్ చేయడం జరిగింది.
ఉమ్.
కాబట్టి ఈ ఈ విషయానికి ఏదైతే అనుమానాలు ఉన్నాయో వీటిలన్నింటిలో కూడా election కమిషనర్ చేస్తారు.
అంటే ఎలాన్ మస్క్ ఎలాన్ మస్క్ లాంటి పెద్ద స్టార్, అంటే స- పెద్ద ఆయన ర్యాకెట్లు పంపిస్తున్న ఆయన అంతటా ఆయనే ఈవీఎంలను నమ్మలేము అని చెప్పేసి ఖ- ఖచ్చితంగా కన్ఫామ్గా చెప్పేశాడు, ఈవీఎంలను హ్యాకింగ్ చేయవచ్చు అని చెప్పేసి. మరి ఆయన మాటలను పరిగణలో తీసుకోకూడదంటారా?
అంటే చెయ్యొచ్చు అన్నారు కానీ చేశారు అనలేదు కదా.
ఉమ్.
చెయ్యొచ్చు అన్నారు కానీ చేశారు అనలేదు.
ఉమ్.
సో మనం ఎప్పుడు ప్రూవ్ చేయలేం. దాన్ని ప్రూవ్ ఎవరు ఎవరు ప్రూవ్ చేయాలి? election కమిషన్ వాళ్ళే ప్రూవ్ చేస్తారు.
ఆ, నేను అంటుంది అది కాదు, పాసిబిలిటీ ఉందా లేదా చెయ్యొచ్చు అంటే.
అది మనం చెప్పలేం, ఎక్స్పర్ట్ చెప్పాలి. ఎక్స్పర్ట్ ఏ విషయానికైనా ఎక్స్పర్ట్ చెప్పాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఫోర్ థర్టీ ఫైవ్ సిక్స్ తర్వాత మన కెమెరాస్ ఎంత పని చేస్తాయి అనేది కెమెరా ఎక్స్పర్ట్ చెప్తారు.
ఆ, ఒక పొలిటికల్ పొలిటికల్ అనలిస్ట్గా మీరు చెప్పండి, మీకు ఈవీఎం మీద నమ్మకం ఉందా లేదా చెప్పండి.
సో మనం ఎక్స్పర్ట్
ఎస్ are no? మీకు ఈవీఎం మీద నమ్మకం ఉందా లేదా?
నేను మీకు నేను మీకు సబ్జెక్ట్ ఇచ్చాను, మీరు నాకు ఇచ్చేది అంటే నమ్మకం ఉందా అంటే ఎవరికైనా నమ్మకంతో వేస్తారు ఓటు.
ఆ.
నమ్మకం లేకుండా ఎవరు ఓటు, మేజర్ విషయం చెప్తాను, నమ్మకంతో ఓటేస్తారు. నమ్మకం ఉన్నప్పుడే ఓటేస్తారు. నమ్మకం లేకపోతే ఆ వ్యక్తి ఓటు వేయడానికి రాడు.
ఉమ్.
సో నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ఓటేస్తాను. సో నాకైతే నమ్మకం ఉంది.